పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇవ్వాలి. రోడ్డు చేయాలి. రోడ్డు చేయాలి.
నమస్కారం అండి, నా పేరు సుమన్సనం, చిన్నకొనిల విలేజ్, రొంపెల్లి పంచాయతీ, అనంతగిరి మండలం. కావున అలాగే వాణిజ్య గ్రామం నుంచి బూరుకు చిన్నకొనలకి రోడ్డు సదుపాయం అనేది కల్పించారు. కానీ ఈ మధ్య కాల సమయంలో మధ్యలోనూ ఆ పర్మిషన్ ఇంకా రాలేదని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. వాళ్ళు అవుతుంటే ఆ రోడ్డు ఆఫ్ చేస్తున్నారు. పర్మిషన్ కావాలని మేము కోరుతున్నాము. కానీ దయచేసి మా పేద బతుకుల్లో మీరు వచ్చేసి మా బాధల్లో మీరు ఆ వీడియో ద్వారా మీరు చూసుకొని అన్న మా కనికరించి మాకు పర్మిషన్ లెటర్ ఇవ్వాలని మేము కోరుతున్నాము. అలాగనే ఈ మధ్య ఇప్పుడైతే ఇద్దరు మనుషులకి దోలుమూతలు కట్టుకొని తీసుకొచ్చాము. కానీ ఈ మరి చాలా ఇబ్బందికర విషయం ఇది. మరి రోడ్డు అవుతుందంటే ఎంతో ఆనందపడ్డాము. కానీ మరి ఆఫ్ చేశారు. పర్మిషన్ కావాలని మేము ఎంతోగా మీ వీడియో ద్వారా మేము మాట్లాడుతాం.
మాది బూరు విలేజ్, సోమల అప్పలరాజు. మాది బూరు చిన్నకొండ గ్రామాలు. మరి రోడ్డు వచ్చిందని ఎంతో ఆశపడ్డాము. ఈ మధ్యలోనూ ఫారెస్ట్ వాళ్ళు చేయొద్దని ఆఫ్ చేశారు. దానికి మరి పర్మిషన్ ఇవ్వాలని మేము ఇలా డిమాండ్ చేసినాం. మరి పర్మిషన్ రాలేదని ఆఫ్ చేశారు. దానికి పర్మిషన్ ఇవ్వాలని మేము ఇలా డిమాండ్ చేసినాం. ఎంతో రోడ్డు వచ్చిందని ఆశపడ్డాము. కాకపోతే ఈ మధ్యలోనూ ఎంతో జబ్బులతో జ్వరాలతో వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇదిగో ఇద్దరు ముసలి తెచ్చాము, బూరు మల్లమ్మ, తర్వాత సోమలి జోగ తీసుకొచ్చి మోసుకుని తీసుకొచ్చాము. మరి పర్మిషన్ ఇవ్వాలండి, పర్మిషన్ ఇవ్వాలి, పర్మిషన్ ఇవ్వాలి, రోడ్ వేయాలి, రోడ్ వేయాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, వెయ్యాలి, వెయ్యాలి.
నిన్ను 2 వరకు.
పర్మిషన్ ఇవ్వాలి గట్టి.
వీడియో.